నమస్కారం. ఈరోజు మనం న్యాయం కోసం జరిగిన ఒక పెద్ద పోరాటం గురించిన కథను చూద్దాం. ఇది కేవలం భూమికి సంబంధించిన గొడవ కాదు, మన హక్కులు, ప్రభుత్వ బాధ్యతల గురించి మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం. ఆలోచించండి, న్యాయానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? అంటే మన హక్కుల కోసం పోరాడటానికి ఎప్పుడైనా లేట్ అయిపోయింది అని చెప్పొచ్చా? మరీ ముఖ్యంగా ప్రభుత్వం తన బాధ్యతను మర్చిపోయినప్పుడు ఏం జరుగుతుంది? ఈ ప్రశ్నలే ఈరోజు మనం చూడబోయే కథకు పునాది. సరే, ఇక కథలోకి వెళ్దాం. ఇదంతా మొదలైంది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నల్గొండ జిల్లా పానగల్ గ్రామం. అక్కడ ఉదయసముద్రం ట్యాంక్ అనే ప్రాజెక్టు కోసం ప్రభుత్వం కొంత భూమిని తీసుకుంది. ఈ ప్రాసెస్ వల్ల ఇద్దరు రకాల భూయాజమానుల జీవితాలు పూర్తిగా మారిపోయాయి. ఈ కథలో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులున్నారు. వాళ్ల మధ్య తేడా ఏంటో మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఒకరు పట్టాదారులు. సింపుల్గా చెప్పాలంటే భూమికి పూర్తి ఓనర్లు. వాళ్ళు తమ భూమిని అమ్ముకోవచ్చు. ఇంకొకరు అసైనీలు. వీళ్లకి ప్రభుత్వం బ్రతకడానికి భూమినిస్తుంది, కానీ దాన్ని అమ్ముకోవడానికి కొన్ని రూల్సుంటాయి. ఈ చిన్న తేడానే ఈ కథలో పెద్ద మార్పుకు కారణమైంది. మొదట్లో ప్రభుత్వం భూమిని తీసుకున్నప్పుడు ఈ ఇద్దరికీ ఒకే రకమైన నష్టపరిహారం ఇచ్చింది. అంతా బాగానే ఉంది అనుకున్నారు. కాని సరిగ్గా ఇక్కడే వాళ్ల దారులు వేరయ్యాయి. అస్సైనీలకిచ్చిన డబ్బు అక్కడే ఆగిపోయింది. కాని పట్టాదారులు ఊరుకోలేదు. వాళ్లు తరువాతి పదేళ్లపాటు కోర్టుల్లో పోరాడి తమ భూమికి చాలా ఎక్కువ పరిహారం సాధించుకున్నారు. ఆ గ్యాప్ ఎలా పెరిగిందో చూడండి. ప్రతి ఒక్కరి కథ ఇక్కడే మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రభుత్వం ఇద్దరికీ ఎకరానికి ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు ఫిక్స్ చేసింది. కాని పట్టాదారులు అంతటితో సంతృప్తి చెందలేదు. వాళ్లు సివిల్ కోర్టుకు వెళ్లారు. రెండు వేల ఆరు వచ్చేసరికి వాళ్ల పోరాటం ఫలించింది. పరిహారం ఎకరానికి నలభై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలకు పెరిగింది. వాళ్ల పోరాటం అక్కడితో కూడా ఆగలేదు. ఈసారి వాళ్లు హైకోర్టును ఆశ్రయించారు. రెండు వేల ఎనిమిది నాటికి తమ భూమి విలువను అమాంతం పెంచుకున్నారు. ఎంతకు? ఎకరానికి ఏకంగా లక్షా పదివేల రూపాయలకు. చూశారా తేడా? దీంతో అసైనీలు చాలా చాలా వెనకబడిపోయారు. ఇంత పెద్ద వ్యత్యాసం చూశాక అసైనీలు మేల్కొన్నారు. తమకు కూడా సమాన పరిహారం కావాలని పోరాటం మొదలుపెట్టారు. కాని ప్రభుత్వం వాళ్ల ముందు ఒక పెద్ద అడ్డంకిని పెట్టింది. ప్రభుత్వం ఏం వాదించిందంటే, అసైనీలు పదేళ్లకు పైగా లేటుగా వచ్చారు, అందుకే ఇప్పుడు వాళ్లు అడగడానికి అర్హులు కారని చెప్పింది. సింపుల్గా చెప్పాలంటే వాళ్లు తమ హక్కుల గురించి నిద్రపోయారు అని ఆరోపించింది. కాని నిజం చెప్పాలంటే అసైనీలు నిద్రపోలేదు. వాళ్లు రెండువేల పదకొండు నుంచే అధికారులకు రీప్రజెంటేషన్స్ ఇస్తూనే ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఏ సమాధానం రాకపోవడంతో చివరికి రెండువేల పదహారులో కోర్టు తలుపు తట్టాల్సి వచ్చింది.
అయితే ఈ కథలో ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్టుంది. ఈ సమస్యను పరిష్కరించగల ఒక కీలకమైన కోర్టు తీర్పు అప్పటికే ఉంది. ఆ కేసే Mekala Pandu versus state of A P. ప్రభుత్వం అసైనీల భూమిని తీసుకున్నప్పుడు వాళ్లతో ఎలా ప్రవర్తించాలో ఈ తీర్పు ఒక బలమైన రూల్ పెట్టింది. ఈ తీర్పులోని ముఖ్యమైన పాయింటేంటంటే, పరిహారమిచ్చేటప్పుడు చట్టం దృష్టిలో అసైనీలు, పట్టాదారులు ఇద్దరూ సమానమే, మధ్యలో ఎలాంటి తేడా చూపకూడదు. సో ఇంత బలమైన ఆదాయం చేతిలో ఉండగా ప్రభుత్వం చెప్పిన ఆలస్యం అనే వాదనపై కోర్టు చివరికి ఏం చెప్పింది? కోర్టు ప్రభుత్వం చెప్పిన ఆలస్యం అనే టెక్నికల్ పాయింట్ని పక్కనబెట్టి ఆస్తి హక్కు అనే ప్రాథమిక హక్కుకు విలువిచ్చింది. సరైన నష్టపరిహారం ఇవ్వకుండా ఒకరి ఆస్తిని తీసుకోవడమనేది ఎప్పుడూ జరుగుతూనే ఉన్న అన్యాయం అని చాలా స్పష్టంగా చెప్పింది. సో ఫైనల్గా కోర్టు ప్రభుత్వం చెప్పిన ఆలస్యమనే మాటను పక్కన పెట్టేసింది. దానికి మూడు బలమైన కారణాలు చెప్పింది. ఒకటి, పట్టాదారులకు ఫైనల్ కాంపెన్సేషన్ ఎప్పుడు సెటిల్ అయిందో అప్పుడే అసైనీలొచ్చారు. ఇందులో ఆలస్యమెక్కడుంది? రెండు, సరైన పరిహారం ఇవ్వకుండా ఒకరి ఆస్తిని తీసుకోవడం అనేది అదొక కంటిన్యూస్ తప్పు. ఈరోజు అన్యాయం రేపు కూడా అన్యాయమే. మూడు, ప్రభుత్వం చట్టాన్ని పాటించలేదు. ఆ తప్పుని అడ్డం పెట్టుకుని ప్రజల హక్కులను కాదనలేదు. ఇది చాలా పవర్ఫుల్ పాయింట్. ఈ తీర్పు కేవలం డబ్బుకు సంబంధించింది మాత్రమే కాదు. ఇది పౌరుల హక్కులు, ప్రభుత్వ బాధ్యతల గురించి మనకొక పెద్ద పాఠం నేర్పుతోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ తీర్పిచ్చే మెసేజ్ చాలా క్లియర్. చట్టాన్ని పాటించడమనేది ప్రభుత్వం మొదటి బాధ్యత. ప్రజలకు న్యాయం చేయకుండా వాళ్లు లేటుగా వచ్చారు లాంటి టెక్నికల్ కారణాలు చెప్పి తప్పించుకోలేదు. ముఖ్యంగా రాజ్యాంగమిచ్చిన హక్కుల విషయంలో అస్సలు కుదరదు. చివరికి ఒక సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత ఆ రెండు వేర్వేరు దారులు ఒకటయ్యాయి. కోర్టు తీర్పుతో ఇద్దరూ సమానమే అని తేలింది. ఇద్దరికీ ఒకే ధర లభించింది. మరి ప్రభుత్వం చట్టాన్ని పాటించకపోతే దానికి ఎవరు జవాబుదారీ? ఈ కేస్ మనకొక సమాధానం ఇచ్చింది. న్యాయం కోసం పౌరులు అలాగే న్యాయ వ్యవస్థ పోషించాల్సిన పాత్ర ఎంత ముఖ్యమో ఇది మరోసారి గుర్తుచేస్తుంది.